హాయ్ అండి, welcome to my channel Sailu tailoring. ఈ వీడియోలో ప్రిన్సెస్ కట్ చూపిస్తున్నానండి. చిన్న మిషన్ మీద ఎలా ఫినిషింగ్ వచ్చిందో చూడండి. థ్రెడ్ పైపింగ్ చేశానండి. బ్యాక్ ఓపెను, అది హ్యాండ్స్కి వచ్చేసి కుచ్చు పెట్టానండి. ముందర వచ్చేసి మూడు మూలల నెక్ పెట్టినా, బ్యాక్ నెక్ వచ్చేసి రౌండ్ అండి. హ్యాండ్స్కి బఫ్ పెట్టానండి. పొడవు హ్యాండ్స్ పెట్టేసి యాంకిల్ మూడు ఇంచులు బయటకు తీసుకొని హ్యాండ్కి కుచ్చులు బాగా రావడానికి త్రీ ఇంచెస్ బయటకు తీసుకుంటాం కదండి, అలా చేసింటే బాగా వచ్చిందండి. కుచ్చు బాగా వచ్చింది. ఇది బ్యాక్ ఓపెన్ అండి. హ్యాంగింగ్స్ వేసాను. ఇంకొకటి కట్ వర్క్ బ్లౌజ్ అండి. ఫినిషింగ్ బాగా వచ్చింది చిన్న మిషన్ అయినా కూడా. క్యాన్వాస్ వేస్తే నెక్కి బాగా వస్తుందండి, ఫ్రంట్ నెక్ అయినా బ్యాక్ నెక్ అయినా కూడా. ఈ బ్లౌజ్ తర్వాత కట్ వర్క్ బ్లౌజ్ చూపిస్తాను చూడండి. కట్ వర్క్ నీట్ క్యాన్వాస్ వేసి కుట్టినానండి, బాగా వచ్చింది. ఇది కుచ్చు ఎంత నీట్గా వచ్చిందో చూడండి. బాగా మనకు షోల్డర్ పైన బాగా ఎత్తి ఉన్నట్టు ఉంటుంది కదా, అంత బాగా వచ్చింది. ఇంకో బ్లౌజ్ అండి. ఇది అయిన తర్వాత ప్రిన్సెస్ కట్ చూపిస్తాను. మా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మా ఛానల్ నచ్చినట్లయితే like, share, subscribe. Second blouse చూపిస్తాను. ఫినిషింగ్ బాగా వచ్చిందండి, చిన్న మిషన్ అయినా కూడా. కట్ వర్క్ బ్లౌజ్ ముందర కట్ వర్క్ చేశాను, వెనక కట్ వర్క్ చేశాను. ప్రిన్సెస్ కట్ ఇది పేపర్ లాగా ఉంటుంది క్లాత్. కొన్ని కొన్ని క్లాతులు కచ్ వర్క్కి అంత తిరిగేస్తే కూడా అంత స్టిఫ్గా ఉంటాయండి. ఇది కొంచెం పేపర్ లాగా ఉంది కాబట్టి నీట్గా వచ్చింది. క్యాన్వాస్ కూడా వేసాను. హ్యాండ్స్ కూడా కచ్ వర్కే అండి. హ్యాండ్స్కి కచ్ వర్క్, ముందర మెడకి కచ్ వర్క్, బ్యాక్ నెక్ కచ్ వర్క్ అండి. బ్యాక్ ఓపెన్ నీట్గా వచ్చింది. Back open new model hangings పెట్టానండి. ఇంతవరకు మా ఛానల్ చూసిన వాళ్ళకి thank you for watching. ఎంత నీట్గా వచ్చిందో చూడండి. Thank you.